Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఒక మహిళా నేతగా షర్మిల ఇవేం మాటలు? స్త్రీ పురుషుల మధ్య తేడాలను ఎంచడంలో సమాజంలో ఇదివరకటి రోజులకు ఇప్పటి వ్యవహార సరళికి మధ్య చాలా తేడా కనిపిస్తోంది. మహిళలను తక్కువ చేసి మాట్లాడడం పూర్తిగా రూపుమాసిపోయిందని చెప్పలేం గాని ఆలోచన పరులు, బాగా చదువుకునేవారు, పెద్ద హోదాల్లో ఉన్నవారి నుంచి ఇలాంటివి రావడం లేదు. అదేవిధంగా సామర్థ్యాలు, శక్తియుక్తులు, గొప్పదనం లాంటివి మగవాళ్లకు మాత్రమే పరిమితం అన్నట్టుగా కూడా జెండర్ వివక్షతో కూడిన మాటలు కూడా తగ్గుతున్నాయి. కానీ ఒక మహిళా నాయకురాలు, జాతీయ పార్టీ రాష్ట్ర శాఖకు సారథ్యం వహిస్తున్న ys sharmila నోటి వెంబడి ఇలాంటి వివక్షతతో కూడిన మాటలు రావడాన్ని జీర్ణించుకోవడం చాలా కష్టమనిపిస్తోంది. షర్మిల ఏలూరులో మీడియాతో మాట్లాడుతూ పోలవరం ప్రాజెక్టు ఎత్తు తగ్గించి నిర్వీర్యం చేస్తున్నారని నిందలు వేశారు. ప్రాజెక్టు ఎత్తును 45 నుంచి 41 మీటర్లకు తగ్గిస్తుంటే tdp, వైసీపీ, జనసేన, బీజేపీ ఎంపీల్లో ప్రశ్నించే ఒక్క మగాడు కూడా లేరని ఘాటుగా వ్యాఖ్యానించారు. ys sharmila మామూలుగా జగన్ మీద ఒంటికాలపై లేస్తూ నిందలు వేస్తూ ఉంటారు. కాంగ్రెస్ పార్టీ సారథ్యం పుచ్చుకున్న క్షణం నుంచి భారతీయ జనతా పార్టీ కేంద్రంలోని ఎన్డీఏ మీద కూడా విరుచుకుపడడాన్ని ఆమె అలవాటుగా మార్చుకున్నారు. chandrababu naidu వైఫల్యాల గురించి పన్నెత్తి మాట్లాడరు గాని ఎప్పుడైనా అనివార్యంగా అనవలసి వస్తే చంద్రబాబు నొచ్చుకోకుండా రాష్ట్రం అధోగతి పాలు కావడానికి కేంద్రంలోని ఎన్డీఏ సహకరించకపోవడమే కారణమన్నట్టుగా సన్నాయి నొక్కులు నొక్కుతూ ఉంటారు. ఇప్పుడు కూడా పోలవరం ప్రాజెక్టు విషయంలో ఆమె కేంద్రాన్ని నిందించడానికి పోలవరం ఎత్తు తగ్గింపు అంశం మాట్లాడుతున్నారే తప్ప మరొకటి కాదు. ఇవన్నీ పక్కన పెడితే అసలు కేంద్రాన్ని నిలదీయకపోవడం గురించిన ధైర్యాన్ని ఆమె మగతనం కింద అభివర్ణించడమే ఇప్పుడు వివాదం అవుతోంది. పోలవరం విషయంలో అన్యాయం జరుగుతుంటే ప్రశ్నించే ధైర్యం ఏ ఒక్కరికి లేదని అంటే సరిపోయేదానికి మగాడు ఒక్కడు కూడా లేడు అనే ప్రస్తావన తేవడం మహిళలకు అవమానకరం కాదా అనే వాదన వస్తోంది. ఒక మహిళా నాయకురాలిగా ఉంటూ పురుషులను కించపరిచేలాగా ఇలా మాట్లాడవచ్చునా అని పలువురు ప్రశ్నిస్తున్నారు. అనేక రంగాలలో మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడడానికి పోరాటాలు సాగుతున్నాయి. క్రికెట్ వంటి రంగాలలో బ్యాట్స్మెన్ అనే పదాన్నే తొలగించేసి ఇప్పుడు బ్యాటర్ అంటున్నారు. అలాంటి పరిణామాలు వస్తున్న సమాజంలో ఇంకా షర్మిల చాలా ఛాందసంగా కేంద్రాన్ని నిలదీయగల హీరోయిజాన్ని మగతనానికి ముడిపెట్టి మాట్లాడడం మహిళా లోకానికి చిన్నతనమేనని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు.